అందరికీ ప్రైజ్ లాడండి. మరి చర్చిలో మరి హార్మోనియం వాయించుకోవడానికి మరి సులభమైన మార్గంలో మరి నాకు తెలిసిన వరకు అనేకులకు తెలియజేయాలని ఒక ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతున్నది. మరి హార్మోనియం గురించి పూర్తిగా నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన వరకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మరి ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది. మరి పాటలు నేను కూడా హార్మోనియంతో పాటలు పాడాలి, కీబోర్డుతో పాటలు పాడాలి, కీబోర్డు ప్లే చేయాలి చర్చిలో అని. మంచిదే. అయితే ముందుగా నేను చెప్పే విషయం ఏంటంటే, మరి హార్మోనియం నేర్చుకున్నప్పుడు దాన్ని ప్రాక్టీస్ బాగా చేసినప్పుడు కీబోర్డు కూడా సులభంగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, వాయించుకోవచ్చు. ఈ ముఖ్యంగా ఈ హార్మోనియం గురించి ఏంటంటే, ఈ హార్మోనియంకి ఈ విధంగా పీకలు ఉంటాయి. తర్వాత ఈ విధంగా లాగేది దీన్ని బత్త అంటారు. ఈ కీస్ ఇవి మరి ఇట్లా లాగినప్పుడు ఇక్కడ ప్రెస్ చేయాలి, ఖచ్చితంగా ఇట్లా మనం ప్రెస్ చేయాలి, ఎందుకంటే ఎయిర్ బయటికి పోవాలి కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. మరి హార్మోనియంతో సరిగమ పదనిసలు ఎట్లా నేర్చుకోవాలి అనేది నాకు తెలిసిన వరకు నేను చెప్పగలుగుతున్నాను. మరి మనం ప్రాక్టీస్ చేసినట్లయితే మరి ఒక వీడియో తర్వాత ఒక వీడియో నిదానంగా ఈ సరిగమలు అయిపోయిన తర్వాత మరి పాటలు కూడా మరి సీయోను పాటలు, మరి సీయోను పాటలనే కాదు, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు కానివ్వండి, హోసన్నా మినిస్ట్రీ పాటలు కానివ్వండి, తర్వాత నాకు తెలిసిన పాటలు ఏ పాటలైనా కూడా నేను ఒక్కొక్క పాట నిదానంగా మరి చూపించి మరి మీకు అర్థమయ్యే విధంగా ఒక వారంలో ఒక పాట మీరు నేర్చుకునే విధంగా నేను ఆ విధంగా వీడియో చేయాలని ఒక ఆలోచన నాకుంది. మరి దయచేసి మరి ఈ వీడియోను చూసి సద్వినియోగం చేసుకోవాలని మనం చేస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ ముందుగా ఒకటో ఏ హార్మోనియం అయినా కూడా నెంబర్లు మనం వేసుకోవాలి, ఒకటి నుంచి చివరి వరకు ఎన్ని కీస్ ఉన్నాయో అన్నిటికీ. ఇక్కడ ఇది 1.5 స్థితి. నేను ఇక్కడ హార్మోనియం చూడండి కనబడుతుంది, నేను పేపర్లు అంటించినాను. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ వరుసగా నెంబర్లు వేసుకుంటే ఇప్పుడు 14వ పీక సా, 15వ పీక రి, 18వ పీక గా, 19వ పీక 19 గ మా, 20వ పీక 21 ప, 22 ద, 25 ని, 26 సా. ఇది 1.5 స్థుతి. చూడండి, ఇది 1.5 స్థుతి. ఇప్పుడు సాను చూపుడు వేలుతో వాంచాల, రీని బొటన వేలుతో, గాను చూపుడు వేలు, మాను మధ్య వేలు, పాను ఈ రింగు వేలు, దాను బొటన వేలు, మళ్ళీ తర్వాత నీని చూపుడు వేలు, సాను మధ్య వేలు. ఈ విధంగా మనం వాంచుకోవాలి. ఒకసారి చూడండి, మనం నిదానంగా తొందరపడకుండా నిదానంగా వాంచుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి.
అంతకంటే ముఖ్యంగా ఈ పీక ఎట్లా పలుకుతుందో అదే విధంగానే మనం కూడా పలకాలి. మనం పలుకుతూ వాంచాలి. ఈ రెండు సమానం, మనం పలకాలి, ఈ పీక వాగాలి, రెండు సమానంగా ఉండాలి. అప్పుడే మనము ఈ పాటలను మనం పాడుతూ వాయించగలం. అది నా ఆలోచన. నేను నేర్చుకున్న విధానం కూడా అదే. చూడండి, సారీ గా మ ప ద ని సా. అది ఇప్పుడు కింది నుంచి పైకి సారీ గా మ ప ద ని సా. తర్వాత పైనుంచి కిందికి సా ని ద ప మ గ రి సా. కింది నుంచి పైకి చూపుడు వేలతో చూడండి, సా రి గా మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఈ విధంగా మనము ఒక వారం రోజులు కానీ 3 రోజులు కానీ మీకున్నటువంటి ఆసక్తిని బట్టి మీరు దయచేసి ప్రాక్టీస్ చేయండి. ఇదే సరిగమ పదనసను ఇంకా స్పీడ్గా మనం ఈ విధంగా వాంచుకోవాలి. వేళ్ళు బాగా మనకు ఈ పీకల మీద తిరగడానికి. సా రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా సా రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి సా సా రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి సా సా రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి సా. ఈ విధంగా మనము ఒక వారం రోజులు కానీ 3 రోజులు కానీ మీకున్న ఆసక్తిని బట్టి మరి ప్రాక్టీస్ చేసినప్పుడు మరి ఇంకో కొత్త వీడియో పెట్టినప్పుడు అవి మీరు చూసి మీరు కీబోర్డు ఉన్న కీబోర్డుతో కానీ హార్మోనియం ఉన్న హార్మోనియంతో కానీ మీరు ప్రాక్టీస్ చేస్తే మనము తొందరగా పాటలు నేర్చుకోవడానికి మన ఏళ్ళు మరి అనుకూలంగా ఈ పీకల మీద తిరుగుతాయి. Thank you.